ఆ రాత్రి ఇశ్రాయేలీలు పాస్కా బలిగా దేవునికి సమర్పించిన గొర్రెపిల్ల, వారిని మరణం నుండి వినాశనము నుండి కాపాడిన గొర్రెపిల్ల రాబోయే కాలంలో సిలువపై మరణించి మానవులను పాప మరణ బంధనాల నుండి విడుదల చేసే క్రీస్తు ప్రభుకి గుర్తుగా నిలుస్తూ ఉంది. ఇకపోతే ఈ రాత్రి ఇజ్రాయేలు జాతికి విమోచన కలిగే రాత్రి. గడియలు చాలా భారంగా దొర్లుతూ ఉన్నాయి. మోషే అహరోనులతో పాటు ప్రతి ఇజ్రాయేలు ప్రజలందరూ దేవుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ గడియ రానే వచ్చింది. దేవుని ప్రతినిధిగా ఒక దూత ఈజిప్టు దేశములో ప్రవేశించాడు. అతడే మరణదూత. దేవుడు పంపిన మరణదూత ఈజిప్టు వీధుల్లో పాదం మోపాడు. అతడు పాదం మోపిన వీధుల్లో ఒక్కసారిగా ఏడుపులు మిన్నంటాయి. అవి పుత్రశోకాలు. ఈజిప్టు జాతీయుల ఇళ్లలో తొలుచూలు పిల్లలందరూ ఒకేసారి మరణించారు. మరణదూత నీడపడిన ప్రతి వీధిలోనూ ఈజిప్టు ప్రజల కుటుంబాలు పుత్రశోకముతో గళ్ళుమంటున్నాయి. ధనికులు పేదలు అనే భేదం లేదు. అధికారులు సైనికులు అనే వ్యత్యాసం లేదు. ఈజిప్టు జాతి వారైతే చాలు, వారిలోని తొలుచూలు పిల్లలందరూ మరణిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈజిప్టు జాతీయుల పశువుల్లో కూడా తొలుచూలు పశువులన్నీ మరణిస్తూ ఉన్నాయి. ఇలా మరణదూత ఒకే ఒక్క గడియలో ఈజిప్టు దేశమంతా చుట్టి వచ్చేశాడు. పట్నాలు, పల్లెలు, నగరాలన్నీ కూడా ఆ రాత్రి శోక సముద్రంలో మునిగిపోయాయి. చివరికి ఫరోరాజు భవనం కూడా శోకాలతో దద్దరిల్లిపోతూ ఉంది. ఎందుకంటే ఫరోరాజు తొలుచూలు కుమారుడు నిద్రలోనే మరణించాడు. అది చూసి ఫరోరాజు ఆగ్రహం కట్టలు తెంచుకువచ్చింది. వెంటనే మోషేని పిలిపించి, పోండి, ఇప్పుడే ఈ క్షణమే మీరు నా దేశాన్ని, నా ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోండి అని ఆదేశించాడు. ఈ మాట కోసమే, ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్న మోషే ఫరోరాజుకు ధన్యవాదాలు తెలిపి వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఈ శుభవార్త విన్న ఇశ్రాయేలు ప్రజలందరూ ఎంతో సంతోషపడ్డారు. ముందుగా అందరూ నేలపై సాగిలపడి యావే దేవునికి వందనాలు సమర్పించారు. అప్పటికే సిద్ధంగా ఉన్నవారు బయలుదేరారు. వారి ఇరుగు పొరుగున ఉన్న ఈజిప్టు ప్రజలు, ఈజిప్టు యజమానులు బయటకు వచ్చి, మీరు తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేకపోతే మేము కూడా చచ్చిపోతాము అని ఇజ్రాయేలు బానిసలను బ్రతిమలాడుతూ ఉన్నారు. వారికి అవసరమైన సామాగ్రిని, వెండి బంగారాలను కూడా బహుమతిగా ఇచ్చి మరీ వారిని సాగనంపారు. ఇలా ఇజ్రాయేలీలకు అర్ధరాత్రే సూర్యోదయమైంది. అర్ధరాత్రే ఇజ్రాయేలీలకు స్వతంత్రం వచ్చింది. దేవా, మీ చిత్తం నెరవేరింది, మీరే దయతో మా జాతికి విముక్తిని ప్రసాదించారు అంటూ మోషే దేవునికి సాగిలపడి నమస్కారాలు తెలిపాడు. నా ప్రజలను వాగ్దత్త భూమికి నడిపించు, నేను మీకు అండగా ఉంటాను అన్నారు దేవుడు. ఇలా దేవుని ఆదేశం ప్రకారం మోషే నాయకుడుగా ముందు నడిచాడు.